తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తున్న ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పించేందుకు పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రత్యేక ఆలోచనతో ముందుకెళ్తున్నారని రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. రాజకీయాల్లో బడేటి అంటే ఒక బ్రాండ్ అని, అటువంటి కుటుంబానికి చెందిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో జిల్లాలో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఏలూరుకు సమీపంలోని క్రాంతి కళ్యాణ మండపంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ప్రధాన కార్యదర్శి జగ్గవరపు ముత్తారెడ్డితో పాటు మిగిలిన కార్యవర్గ సభ్యులతో మాజీ అధ్యక్షులు ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు ప్రమాణ స్వీకారం చేయించారు. వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత జిల్లా అధ్యక్షులు బడేటి చంటికి పలు ప్రాంతాల్లో అపూర్వ స్వాగతం లభించింది. సభా ప్రాంగణానికి చేరుకున్న ఆయనకు అభినందనలు తెలిపేందుకు నాయకులు, కార్యకర్తలు పోటీ పడడంతో అక్కడ సందడి వాతావరణం నెలకొంది. సభ ప్రారంభానికి ముందు టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు బడేటి చంటితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా భారీ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు రానున్న స్థానిక ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పార్టీ జిల్లా అధ్యక్షులు బడేటి చంటి సారథ్యంలో నూతన పార్టీ కార్యవర్గం పనిచేయాలని ఆయన ఆకాంక్షించారు. జిల్లా పార్టీ అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ సమన్వయం, సమర్థత, సమాలోచనలతో తెలుగుదేశం పార్టీని ఏలూరు జిల్లాలో తిరుగులేని శక్తిగా నిలిపేందుకు అందరి సహకారంతో పాటుపడతానని అన్నారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను తొలి నుండి మోస్తూ వచ్చిన వారికి భవిష్యత్తులో ప్రాధాన్యత కల్పించే దిశగా ఆలోచన చేయాలని సూచించారు. అనంతరం మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఇతర ప్రముఖులను జిల్లా పార్టీ అధ్యక్షులు బడేటి చంటి ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత ఏడు నియోజకవర్గాల నుండి తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలలు, దుస్సాలువాలు, పుష్పగుచ్చాలతో జిల్లా పార్టీ అధ్యక్షులు బడేటి చంటిని అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జోన్ టూ పరిశీలకులు మందలపు రవి, ఎమ్మెల్యేలు సొంగ రోషన్ కుమార్, పితాని సత్యనారాయణ, రాష్ట్ర మహిళల సహకార ఆర్థిక కార్పొరేషన్ చైర్పర్సన్ పీతల సుజాత, మాజీ మంత్రి Maradani Rangarao, Z P chairperson Ganta Padmasri, Eluru mayor Sheikh Noorjahan, M L C Perabathula Rajasekhar, M L A Maddipati Venkatraju, మాజీ ఎమ్మెల్యేలు Ambika Krishna, Ganta Murali Ramakrishna, TRICOR chairman Boragam Srinivas, R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, E D A chairman Peddaboina Sivaprasad, Denduluru A M C chairman Garapati Ramasita, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, చోడె వెంకటరత్నం, పలువురు పార్టీ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా అందరూ కూడా కూర్చోండి, అందరూ కూర్చోండి. తమ్ముడు బడేటి రాధాకృష్ణ గారు, చంటి గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా పెద్దలు సీనియర్ నాయకులు ముత్తారెడ్డి గారు, అలాగే మరి వివిధ హోదాల్లో ప్రమాణ స్వీకారం చేసినటువంటి వైస్ ప్రెసిడెంట్ల, మరి అలాగే కార్యదర్శుల కార్య
ఎవరు రావద్దు, పెద్దవాళ్ళందరూ కూడా ఆపండి అన్న ఒకసారి. ఎవరిని పైకి ఎవరిని రానివద్దు కోరుచున్నాం. ప్లీజ్ ఒక పావు గంట ఆగండి సార్.
ప్లీజ్ కాదు, కాసేపు ఆగండి, కాసేపు ఆగండి. ఏమంటే?
ఒక పావు
పదవులు ఉన్నాయి. డెఫినెట్ గా అన్ని కూడా మనం సమస్య పరిష్కరించుకుంటాం. ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో ఉన్న నాయకులు జిల్లాలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మండల లెవెల్లో అవ్వచ్చు, అదే విధంగా విలేజ్ లెవెల్లో అవ్వచ్చు, ఇన్ఛార్జ్ గారు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా ఒకటికి రెండు సార్లు కూర్చోబెట్టి సమన్వయం చేసే బాధ్యత వాళ్ళందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. నాలుగు తపాలు వాళ్ళు కూర్చున్నాక అవ్వకపోతే ఐదోసారి నేను ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయండి. నాలుగున్నరేళ్లు పోరాటం చేసి ఏదైతే ఇప్పుడు అనుభవిస్తున్న ప్రజలు అనుభవిస్తున్న స్వేచ్ఛని మనం ఏ విధంగా అయితే ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి తీసుకొచ్చామో ఆ స్వేచ్ఛ ఎల్లప్పుడూ కూడా ఉండాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని చెప్పి ప్రతి కార్యకర్త కూడా ప్రజలకు తెలియపరచాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. అవ్వచ్చు, మీరు మా ద్వారా అనుభవిస్తున్న అధికారం అవ్వచ్చు, తప్పనిసరిగా మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే ఈ గౌరవం కానీ అధికారం కానీ ఉంటదని ప్రతి కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోవాలని మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పార్టీ ఆఫీస్ ద్వారా కమ్యూనికేషన్ ఇవ్వడం జరిగింది. పొరపాటున ఎవరికైనా అందకపోతే పార్టీ కోసం నాలుగు రోజులు జిల్లా పార్టీ ఆఫీస్లోనే, జిల్లాకి సంబంధించి వరకు పార్టీ జిల్లా పార్టీ ఆఫీస్లోనే అందుబాటులో ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే కూటమి కోసం మనం అందరం కష్టపడ్డామో ఆ కూటమిని రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లు అవ్వచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లు అవ్వచ్చు, తప్పనిసరిగా జెడ్పీ ఎలక్షన్లు అవ్వచ్చు, కార్పొరేషన్లో ఎలక్షన్ అవ్వచ్చు, మన మీద అభ్యర్థి నుంచోవాలంటేనే భయపడేటట్టుగా మీరందరూ కూడా శ్రమ పడాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. చేసే బాధ్యత ప్రతి కార్యకర్త కూడా తీసుకోవాలి. పార్టీ నేను ఇన్ఛార్జ్ గా తీసుకున్నాక ముందు కార్యకర్తల మనసు గెలిచా, తర్వాత ప్రజల మనసు గెలిచా. ఈ రోజున జిల్లా ప్రజల మనసు గెలిచేదాన్ని ప్రతి రోజు కూడా మీకు అందుబాటులో ఉండి పార్టీ కీర్తి ప్రతిష్టలు పెంచే విధంగా పనిచేస్తానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బడేటి రాధాకృష్ణ గారు శాసనసభ్యుడిగా మరియు అధ్యక్ష ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి, వారి యొక్క ప్రధాన కార్యదర్శి ముత్తారెడ్డి గారికి వారి స్థానిక పార్లమెంట్ సభ్యులు మహేష్ గారు, మా గారు, అలాగే చింతలపూడి శాసనసభ్యులు, అలాగే.
ఈనాడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మీకు ఇచ్చినటువంటి పదవి సామాన్యమైనది కాదు. హోదాలు ప్రెసిడెంట్లు ఉండొచ్చు, కార్యదర్శులు ఉండొచ్చు, మెంబర్లు కావచ్చు, కానీ ఈ పార్టీలో మీ యొక్క సేవలకి, మీ యొక్క పోరాట పటిమకి గుర్తింపుగా ఇచ్చినటువంటి పదవినిగా మీరు భావించి అంకిత భావంతో ఏ రకమైనటువంటి ఇబ్బందులు కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, మండల పార్టీ సమన్వయంలో కానీ, జిల్లా సమన్వయంలో కానీ ఏకతాటి మీద సంధి గారు అధ్యక్షతన, ముత్తారెడ్డి గారు దర్శకత్వంలో దాన్ని ఒక సక్సెస్ఫుల్ కమిటీగా మీరు సక్సెస్ కావాలని, సక్సెస్ చేయడానికి మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పార్టీ ఇరవై తొమ్మిదిలో గవర్నమెంట్ ఫామ్ చేయాలి. దానికి ఈ రోజు నుంచే మనం కష్టపడి పనిచేయాలి. అంతేకాకుండా గవర్నమెంట్ అనేది మన సొంత ఇల్లు కాదు, అద్దెల్లు. తెలుగుదేశం పార్టీ మన సొంత ఇల్లు, మన పార్టీ మనుషులం. తర్వాతే మనం గవర్నమెంట్లోకి వెళ్తుంటాం, వస్తుంటాం. కానీ తెలుగుదేశం పార్టీని బలమైన పునాదులు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత కార్యకర్తలతో పాటు నాయకులు కూడా ఉంది.
పుష్ప సినిమాలో చెప్తాడు పుష్ప అనే ఒక బ్రాండ్ అని, అట్లాగే బడేటి కూడా ఒక బ్రాండ్ ఏలూరులో. బడేటి గారి నాయకత్వంలో మన పార్టీ బలోపేతం అవుతుండటంలో వారి కార్యవర్గం నాయకత్వంలో ఎటువంటి సందేహం లేదని చెప్పేసి మొన్న ఏదో చెప్పారు కోటి సంతకాలని చెప్పేసి. నిజంగా చిత్తశుద్ధి ఉన్న ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఏ సెంటర్కి వచ్చినా సరే వాళ్ళు చెప్తున్నారు కోటి సంతకాలు పెట్టించామని చెప్పేసి. ఒకంటే కోటి సంతకాలంటే ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వేల సంతకాలు పెట్టించాలి. నిజంగా ఎవరికాడు ఎడమ చేత్తో కుడి చేత్తో సంతకాలు పెట్టి ఏదో పిచ్చి కాగితాలన్నీ ఒక మూటగా చేసుకుని మేము కోటి సంతకాలు సాధించామంటే ప్రజలంతా అమాయకులు కారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించాలని చెప్పేసి మన ముందు చాలా లక్ష్యాలు ఉన్నాయి. రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిశ్చితంగా రోడ్డు మీద వస్తాం.
వాళ్ళని ఎదుర్కోవాలి మనం. వాళ్ళు ఏం చేశారని చెప్పేసి ఈరోజు రోడ్లు ఎక్కుతున్నారో మనందరం కూడా ఆలోచించుకోవాలి. మనలో కొంత ఎంతో కొంత ఏదో ఒక బాధ ఉండడం మూలంగానే వాళ్ళు రోడ్డు మీదకి రాగలుగుతున్నారు. కానీ వాళ్ళు ఏదో పెద్ద పో పోటుగాళ్ళని కాదనే విషయాన్ని మీరు గుర్తించాలి. ఈ రోజు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి మనం చేస్తూ, తప్పకుండా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా కార్యకర్తల మనోభావాలకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి మీరు ఎవరు వచ్చినా కూడా మేము పనులు చేస్తామని చెప్పేసి అధికారులు కూడా నేను ఇందాక చెప్పినట్లు తప్పకుండా సూచన చేస్తామని చెప్పి చెప్పేసి.
ఎంపీ మనందరికీ కూడా ఏడు నియోజకవర్గం వచ్చిన మరి వెంటనే స్పందించడమే కాకుండా పని అయ్యే వరకు కూడా, ఉదాహరణకి మనకి రైల్వే ప్రాజెక్టు వేళంటే ఐదు ఆరు వందల కోట్ల రూపాయల గ్రాంట్స్ కానీ.
ఇంకొక పార్టీ ఏది ఉందంటే అది ఒక టీడీపీ పార్టీ మాత్రమే ఉంది. ఆ రకంగా ఇవాళ వచ్చిన బాధ్యతలు ఎవరెవరికి బాధ్యతలు వచ్చాయో ఇవన్నీ కూడా వాళ్ళకి పెద్ద బాధ్యతలు. ఈ బాధ్యతతో మన టీడీపీ పార్టీ వచ్చే ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో ఇవన్నీ కూడా మనం అందరం కూడా కలిసి మనం వచ్చే స్థానిక ఎన్నికలలో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మనమే హై మెజారిటీగా రావాల్సిన అవసరం ఉంది. ఈ పోస్టర్లో మీరు ఒక్కరు కూడా మిస్ చేయకుండా ఎవరెవరు మెయిన్ కార్యకర్తలు ఉన్నారో ప్రతి ఒక్కరిని అందరినీ వేసుకున్నారు. అదే రకంగా ఆయన అందరినీ కలుపుకుంటూ వెళ్ళే మనస్తత్వం, ఆ మనస్తత్వంతో అందరినీ కలుపుకొని వెళ్తారని తెలుపుకుంటూ మన పార్టీని ఇంకా మంచిగా స్ట్రాంగ్గా చేసుకుంటూ మనం ముందుకు తీసుకొని వెళ్ళాలని ఆయన కోరు.
దయచేసి ఎవరో కూడా కంగారు పడద్దు. మన అధ్యక్షులు వారు ఇక్కడే ఉంటారు. చక్కగా కలవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా క్రమశిక్షణలో ఒక పక్కన చేయాల్సిందిగా కోరుతున్నాం. ఫ్రంట్ స్టేజ్ మీద పడిపోతున్నారు, దయచేసి వారికి కనిపించేట్టుగా, మీడియా కనిపించేట్టుగా చూడండి. అంజి అంజి ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళు. మీడియా సోదరులు కనిపించేలాగా దయచేసి దయచేసి బొకే ఇచ్చేవాళ్ళు ఫ్రంట్ మీడియాకి ఇబ్బంది. అధ్యక్షులు మధ్యలో గ్యాప్ ఇవ్వండి. అందరూ కూడా క్రమశిక్షణతో అటు పక్కకి రాకుండా అటు పక్కన అందరికీ కూడా అవకాశం వస్తుంది. దయచేసి గ్యాప్ ఇవ్వండి.